మానవుని మహాప్రయాణపు గంధంగా పేర్కొనవచ్చును. ఎందరో మహనీయుల జీవితాలను పరిశీలిస్తే ఈ విషయం అర్థమవుతుంది. అబ్రహాము, యాకోబు, దావీదు ఇంకా మరియా వరకు కొత్త నిబంధనలో మార్గానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. యేసుక్రీస్తు తన శిష్యులను వెంట పెట్టుకొని తాను నిర్దేశించిన ప్రత్యేక మార్గంలో ప్రయాణించాడు. అందుకే క్రైస్తవ్యాన్ని మతం అనకుండా మార్గం అని పిలుస్తారు. ఇది క్రీస్తు మార్గం. యేసు ఏ ప్రత్యేకమైన మార్గాన్ని సూచించలేదు, వివరించనూ లేదు. విచిత్రమైన విషయం ఏంటంటే ఎవరు ధైర్యం చేసి చెప్పలేని మాటలు చెప్పాడు. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప ఎవరు తండ్రి యొద్దకు రాలేరు అని. నిజమే, ప్రభువుని చూసిన వారు తమ మార్గమును విడిచి ఆయన మార్గాన్ని అనుసరిస్తే ఎలా ఉంటుందో ఇప్పుడు మనం చూద్దాం.
జెకర్యా తన తరగతి క్రమం చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మం జరిగించుచుండగా ప్రభువు దూత గాబ్రియేలు వచ్చి, నీ ప్రార్థన నాకు వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనునని చెప్పెను.
నేను గర్భముగా ఉన్నాను. మనుషులలో నాకు జరిగిన అవమానం తీసివేయుటకు దేవుడు ఇలాగ చేసెను. నేను ఎవడు ఇతరుల కంటపడకుండా దాక్కొని ఉంటాను.
ఆరవ నెలలో గాబ్రియేలు గలిలయలోని నజరేతు ఊరిలో యోసేపునకు ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆమె పేరు మరియా.
దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడైయున్నాడు.
ఈ శుభవచనం ఏమిటో?
మరియా, భయపడకుము, ప్రభువునందు నీవు కృప పొందితివి గనుక నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టెదవు.
ఇదేమిటి? నేను పురుషుని ఎరగని దానిను, ఇదెలాగా జరుగును?
పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడని అనబడును. నీ బంధువురాలు ఎలిజబెతు కుమారుని గర్భము ధరించి ఉన్నది, ఆమెకు ఇప్పుడు ఆరవ మాసము.
ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చెప్పున నాకు జరుగునుగాక.
దూత ఆమె యొద్ద నుండి వెళ్ళెను.
ఈ శుభవార్త నాకు నాకు భయంగా ఉన్నది. నేను చాలా చిన్నదానిను. నాకు ఇలా జరిగితే నన్ను రాళ్లతో కొట్టి చంపుతారు. కాబట్టి నేను ఎవరికి చెప్పాలి? మా అమ్మక వద్దు, మా నాన్నక వద్దు, మా స్నేహితులక అసలే వద్దు. నన్ను నేను ఎక్కడికి వెళ్ళాలి? నేనేం చెయ్యాలి? నన్ను ఎవరు ఈ భయం నుంచి కాపాడుతారు? ఆ దూత చెప్పింది ఎలిజబెత్ గురించి. నేను అక్కడికి వెళ్ళిపోతాను.
మరియ లేచి యూదా ప్రదేశములోని కొండసీమలోనున్న ఒక ఊరికి త్వరగా వెళ్ళిపోయింది.
వందనాలు ఎలిజబెత్.
మరియా, నీ వందన వచనం నేను వినగానే నా గర్భంలో ఉన్న శిశువు గంతులు వేయును.
ఈ రీతిగా పిల్లలు, నీకేమైనా భయం ఉన్నదా? నీవు ఏమైనా తప్పు చేసావన్న భయం ఉన్నదా? ఎగ్జామ్స్ అని భయం ఉన్నదా? టీచర్స్ నుండి భయం ఉన్నదా? ఫ్రెండ్స్ నుండి భయం ఉందా? ఈ లోకంలో జీవన పోరాటంలో కలిగే ప్రతి భయం నుండి తప్పించగలిగే మార్గం మన మరియను చూసి నేర్చుకున్నాం కదా. మరియ ఎలాగైతే తన భయం నుండి తప్పించుకోవడానికి మంచి మార్గం ఎంచుకుందో, తనను ఒక దాసురాలుగా ఎంచుకుంది. దేవుని దయను పొంది ధన్యురాలైంది. మరియ ఎలాగైతే తన మార్గాన్ని ఒక యాజకుని ఇంటికి, దేవుని మందిరానికి, ఆయన సన్నిధికి వెళ్ళిందో, మీరు కూడా మీ ప్రతి విషయంలో ఆయన వైపు తిరిగితే, అంటే చర్చికి వెళ్ళి కూర్చుంటే యేసయ్య నీకు ఉన్న కష్టాల్లో భయాలన్నిటి నుంచి మార్గాన్ని చూపిస్తాడు, మీకు సహాయం చేస్తాడు, ఇంకా ఆయన దీవెనను ఆశీర్వాదాన్ని మీకు ఇస్తాడు. పిల్లలు, మన మార్గాన్ని దేవుని వైపు తిప్పుకుందామా? క్రిస్మస్లో అందరికీ ఆశీర్వాదకరంగా మేలుగా మారుద్దామా? Thank you.